అలా పట్టారు మేడం, అలా ఏడ పడతారు ఇంకా? అగో మేడం, అలా పట్టారు. ఇంకో దాంట్లో చూడండి. అలా కాదు, ఇంకో ఏం కాదమ్మా, ఏడవకండి అమ్మా, ఏడవకండి.
నేను ముషీరాబాద్ కాన్స్టిట్యున్సీ నుండి మాట్లాడుతున్నాను. ముఠా గోపాల్ ఎమ్మెల్యే. ముషీరాబాద్ కాన్స్టిట్యున్సీలోని స్వామి వివేకానంద నగర్ బస్తీని ఈనాడు కోర్టు డైరెక్షన్ అని చెప్పేసి పోలీస్ వాళ్ళు వచ్చి మొత్తం కూలడం జరుగుతున్నది. వాళ్ళు పూర్తి చావడానికైనా సిద్ధంగా ఉన్నాం కానీ బయటకు వెళ్ళే ప్రసక్తి లేదని వాళ్ళు చెప్తున్నారు. సో వాళ్ళ వర్షన్ అయిన తర్వాత డైరెక్ట్ I spoke collector గారితో మాట్లాడడం జరిగింది. కలెక్టర్ గారు నాకు తెలిసి వాళ్ళు 50 ఏళ్ళ కన్నా పైన ఉన్నారు. వాళ్ళ తాతల పెళ్ళిళ్ళు ఇక్కడనే అయినాయి, తండ్రుల పెళ్ళిళ్ళు అయినాయి, పిల్లల పెళ్ళిళ్ళు అయినాయి, పిల్లల పిల్లల పెళ్ళిళ్ళు కూడా ఇక్కడే అయినాయి. మరి అలాంటి వాళ్ళని తీసేస్తున్నారని చెప్పడం జరిగింది. ఆయన చెప్పే తీసేస్తే కంపల్సరీ నేను తీసేస్తే నేను కోర్టు డైరెక్షన్స్ ఉన్నాయి, కోర్టు ఆర్డర్స్ తీయాల్సి వస్తుందని చెప్పి సార్ కూడా చెప్పడం జరిగింది. మరి కోర్టు డైరెక్షన్స్ ఉన్నా కానీ సార్, మరి వాళ్ళు చాలా గరీబులు కాబట్టి వాళ్ళ గ్యారంటీగా రీహాబిలిటేషన్ గురించి కాకుండా వాళ్ళకు ఎక్కడైనా వాళ్ళకు ఇల్లు శాంక్షన్ చేసి ఏర్పాటు చేయాలి. దగ్గరలో ఇక్కడ ఇల్లు ఇప్పించి ఏర్పాటు చేయండి అంటే చూద్దాం, చెప్పించి ఏర్పాటు చేద్దాం. డబుల్ బెడ్రూమ్ కంపల్సరీ కావాలని చెప్పడం జరిగింది. డబుల్ బెడ్రూమ్ కూడా చేసే ప్లాన్ చేస్తామని చెప్పిండు. సో వాళ్ళకు మరి కూలగొట్టిన తర్వాత డబుల్ బెడ్రూమ్ ఇచ్చేస్తే వాళ్ళు కూడా బాగుంటారని చెప్పి రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. కానీ ఎవరో మొన్న మొన్న వచ్చి వాళ్ళు కోర్టులో కేసేసి వీళ్ళని ఇబ్బంది పాలు చేశారు గరీబులను. సో వాళ్ళకు డబుల్ బెడ్రూమ్స్ ఇస్తే వాళ్ళు వెళ్ళిపోవడానికి సిద్ధంగానే ఉన్నారు.